వైఎస్ షర్మిల గాడ్ అయిన వ్యాఖ్యలతో విరుచుకు పడ్డారు నా కొడుకు ఇంకా రాజకీయాల్లోకి అడుగే పెట్టలేదు పెట్టకముందే వైసీపీ ఇంతలా రియాక్ట్ అవుతుందంటే ఇది భయమా బెదురా వాళ్లకే తెలియాలి రాజారెడ్డి అని నా కొడుకుకి స్వయంగా వైఎస్ఆర్ గారు నామకరణం చేశారు నా కొడుకు రాజశేఖర రెడ్డి వారసుడు చంద్రబాబు గారు చెప్తే నా కొడుకు వస్తున్నాడు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు నా కొడుకుని చంద్రబాబు చెప్పాడని తీసుకువస్తే మరి ఎవరు చెప్పారని ఉపరాష్ట్రపతి ఎన్నికలో ఆర్ఎస్ఎస్ వాదికి మద్దతు ఇచ్చారు వైసీపీ అధ్యక్షుడు జగన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి నిస్సిగ్గుగా బీజేపీ అభ్యర్థికి జగన్ గారు మద్దతు ఇవ్వడం అవమానకరం టీడీపీ జనసేన బహిరంగ పొత్తు జగన్ గారిది వెనుక పొత్తు జగన్ గారు రాజకీయ వ్యవచారం చేస్తున్నారు పక్క రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఎవరికి ఓటు వేయకుండా మౌనంగా ఉన్నారు వైసీపీకి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేదు వైఎస్ఆర్ వారసుడు అయి ఉండి బీజేపీకి ఓటు వేయడం సిగ్గు చేటం వైఎస్ఆర్ తన జీవిత కాలం బీజేపీని వ్యతిరేకించారు వైఎస్ఆర్ బతికి ఉంటే జగన్ గారు చేసిన పనికి అవమానంతో సిగ్గుతో తలదించుకునేవారు చరిత్రలో వైఎస్ఆర్ ఛాతిలో కత్తితో పొడిచిన వాడుగా జగన్ గారు మిగిలిపోతారు మీకు దమ్ముంటే బీజేపీ తోక పార్టీ అని ఒప్పుకోండి చెయ్యెత్తితే కనిపించేలా బీజేపీ పేరును పచ్చబొట్టుగా పొడిపించుకోండి అసలు నా కొడుకు ఇంకా రాజకీయాలలో అడుగే పెట్టలేదు పెట్టక ముందే వైసీపీ ఇంతలా రియాక్ట్ అవుతుంది అంటే ఇది భయమా బెదురా వాళ్ళకే తెలియాలి కానీ రాజారెడ్డి అని నా కొడుకుకి నామకరణం చేసింది స్వయాన రాజశేఖర్ రెడ్డి గారు వైసీపీ సైతాన్ సైన్యం ఎంత అరిచి గీ పెట్టినా నా కొడుకు పేరు వైఎస్ రాజారెడ్డే ఎన్ని కుక్కలు మొరిగినా దీన్ని మార్చలేదు మార్చలేవు నా కొడుకు పేరు రాజారెడ్డే నా కొడుకు రాజశేఖర్ రెడ్డి వారసుడే ఇప్పుడు వీళ్ళు చెప్తున్నది చంద్రబాబు గారు చెప్తే మార్ఫింగ్ చేశారు ఒక వీడియోని నేను కూడా చూసాను నా టీం కూడా పెట్టింది మార్ఫ్ చేసిన వీడియోలో చంద్రబాబు గారు చెప్తే నా కొడుకు రాజకీయాలలో వస్తాడు అని నేను చెప్పినట్టు కష్టపడి మార్ఫింగ్ చేశారు చూస్తే నాకు చాలా నవ్వొచ్చింది ఇంత కష్టం మీకు అవసరమా అనిపించింది చంద్రబాబు గారు చెప్తే నా కొడుకుని రాజకీయాలలోకి తీసుకొస్తాను అని మీరు చెప్తున్నారే మరి ఎవరి చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఒక ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారో వైసీపీ సమాధానం చెప్పాలి నిస్సిగ్గుగా సిగ్గుగా ఈరోజు మిగతా వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఒక ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అంటే ఇది ఎంత అవమానకరం అసలు రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించిందే బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని ఫాలో అవుతుంది కాబట్టి అలాంటి ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ మద్దతు ఇచ్చారు అంటే ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు గనిక బ్రతికే ఉండుంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అవమానంతో సిగ్గుతో తలదించుకునేవాడు రాజశేఖర రెడ్డి గారు అసలు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి సుదర్శన్ రెడ్డి గారికి మీరు ఎందుకు మద్దతు ఇవ్వలేదు సుదర్శన్ రెడ్డి గారు ఒక తెలుగువాడు సుదర్శన్ రెడ్డి గారు సుప్రీం కోర్టులో లో జడ్జిగా పనిచేసిన వాడు సుదర్శన్ రెడ్డి గారు కాన్స్టిట్యూషన్ తెలిసిన వాడు కాన్స్టిట్యూషన్ కోసం ప్రాణమైన పెట్టేవాడు మరి అలాంటి వాడికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మద్దతు ఇవ్వలేదో సూటిగా సమాధానం ఇంతవరకు చెప్పలేదు నేను చెప్తా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి దత్తపుత్రుడు కాబట్టి అందుకే జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారు చెప్పినట్టల్లా ఆడుతున్నారు రిలయన్స్ వాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారి మరణం వెనక రిలయన్స్ వాళ్ళ హస్తం ఉంది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అదే రిలయన్స్ వాళ్లకు రాజ్యసభ సీటు ఇచ్చాడు అంటే మోడీ కోసమే ఇచ్చాడు గంగవరం పోటు అదానికి కట్టబెట్టాడు అంటే మోడీ కోసమే కట్టబెట్టాడు ఐదేళ్లు అధికారంలో ఉండి ప్రతి బిల్లుకు బీజేపీకి మోడీ గారికి మద్దతు ఇచ్చారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు మోదీ దత్తపుత్రుడు కాబట్టి మరి ఇలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముఖం పెట్టుకొని ఈరోజు ప్రజలకు సమాధానం చెప్తారో సమాధానం చెప్పండి అసలు ఒకవైపు కూటమి సర్కారు బహిరంగంగానే పొత్తు పెట్టుకుంది బీజేపీ పార్టీతో కానీ జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగంగా పొత్తు పెట్టుకోలేదు రహస్యంగా అక్రమ పొత్తు పెట్టుకున్నారు బీజేపీ తొత్తుగా బీజేపీ తోక పార్టీగా పనిచేస్తున్నారు ఎంత సిగ్గు అని అడుగుతున్నాం ఒక ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు మద్దతు ఇచ్చాడు అంటే ఇది సిగ్గుమాలిన పని కాదా అని అడుగుతున్నాం అసలు రాజశేఖర్ రెడ్డి గారి కొడుకుగా వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఐడియాలజీ అంటూ ఇంకా ఏమైనా మిగులుందా సమాధానం చెప్పండి లేక బీజేపీ ఐడియాలజీనే వైసీపీ ఐడియాలజీనా ఆర్ఎస్ఎస్ ఐడియాలజీనే వైసీపీ ఐడియాలజీనా మోడీ గారే మీకు పరమ తండ్ర ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి అసలు కూటమి మద్దతు ఇచ్చింది అంటేనే విచిత్రం ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అని పెట్టి పేరు పెట్టుకున్న వాళ్ళు తెలుగువాడు నిలబడితే దాన్ని బేఖాతురు చేశారు అలాంటిది వైసీపీ రాజశేఖర్ రెడ్డి గారు అంతగా వ్యతిరేకించిన బీజేపీని ఆర్ఎస్ఎస్ ని అలాంటి వాడికి మద్దతు ఇచ్చారు అంటే ఇక మీకు ఐడియాలజీ ఎక్కడ మిగిలింది మీ పార్టీకి ఒక అజెండా ఒక జెండా అంటూ ఎక్కడ మిగిలింది జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి అసలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది రాజకీయ వ్యభిచారం కాదా ప్రజలను ఎందుకు మభ్య పెడుతున్నారు మీరు కూడా అక్రమ పొత్తు పెట్టుకొని అదే బీజేపీ కూటమిలో చేరిపోలేదా మీరు మీరు కూటమిలోనే ఉన్నారు ఈ రోజు మీకు అర్థమవుతుందో లేదో గానీ ప్రజలకు మాత్రం అర్థమవుతుంది ఈ రోజు ఒక తెలుగుదేశం ఒక జనసేన మాత్రమే లేదు కూటమిలో బీజేపీతో పార్టీ వైసీపీ కూడా ఉంది కూటమిలో అఫీషియల్ గా వైసీపీ కూడా చేరిపోయింది మరి ప్రజలను ఎందుకు మోపే పెడుతున్నారో జనాలకు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మీకు దమ్ముంటే అవును మేము బీజేపీకి తోక పార్టీయే తొత్తు పార్టీయే అని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోవాలి లేదు ఒప్పుకోలేను నాకు ఆ ధైర్యం లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేతి మీద బీజేపీ అని పచ్చగొట్టు వేయించుకోండి అప్పుడు మీరు చెప్పకపోయినా మీరు చేయత్తుతే చాలు మీరు బీజేపీలో చేరిపోయారు అని ప్రజలకు క్లారిటీ అయినా ఉంటుంది అసలు అరే పక్కన బిఆర్ఎస్ పార్టీ ఉంది కనీసం వాళ్ళు ఎవరికి ఓట్ అయ్యకుండా యాప్స్ట్ అయినా అయ్యారు ఆ మాత్రం ఇంగితం కూడా లేకపోయింది వైసీపీకి రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి ఆర్ఎస్ఎస్ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు అంటే ఎంత సిగ్గుచేటు చరిత్రలో రాజశేఖర రెడ్డి గారి ఛాతిలో కత్తితో పొడిచిన వాళ్ళగా మిగిలిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు